అందరికీ నమస్తే, welcome to G News Global and Kataram TV. ఈరోజు గంగారం IKP centre కాడికి వచ్చినాం. గంగారం IKP సెంటర్లో గత నెల రోజుల నుంచి వడ్లు పోసుకొని ఇక్కడనే ఎండలో ఉన్నాయి. ఇంతవరకు కాంటా పడలేదు, ఎవరు వచ్చి దీన్ని విజిట్ చేసిన చేయలేదు. నెల 15 రోజుల నుంచి వడ్లు ఇక్కడనే ఉన్నాయి. ఈ కాంటా పడతలేవు అని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి, ఒకసారి రైతులను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పానా, నీ పేరేం పేరే?
రాజబాబు.
ఎన్ని రోజులు అవుతుంది అట్లు ఇక్కడ పోసి?
అడ్లు పోసి దాదాపు నెల 10 రోజులు అవుతుంది. అంటే ఫస్ట్ పోసిన వాళ్ళవి, సెకండ్ పోసిన వాళ్ళవి కూడా నేను మన నవంబర్ 21కి పోసిండ్రు. చిట్టీలకు మన పోసినప్పుడు స్లిప్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం ఇప్పుడు నెల దాటింది. ఇప్పటి వరకు ఇక్కడ కనీసం మాచరి పెట్టి చూసుకునే నాదులు లేడు. ఎవరు మేనేజ్మెంట్ అంతా తెలియదు. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. రైతులు రోజు నేర్పుతాను, వాళ్ళ వాళ్ళే చూసి కుప్పలు పోసుకుంటారు. కనీసం మీకు వచ్చేటోళ్ళు లేరు. ఆ మిషన్ ఉన్నది, మిషన్ పట్టేటోళ్ళు గిలకి ఇవి అని చెప్పేటోళ్ళు కూడా లేరు. వడ్లు కొనడం లేదు అసలు. ఈ నుంచి ఇప్పటి వరకు కాంట పెట్టే ఇప్పటి వరకు ఇలా ఒకటే లారీ పోయింది. అది ఎప్పుడు ఫస్ట్ ఇక్కడ ఉన్నప్పుడు లారీ పోయింది, ఎలక్షన్ కంటే ముందు. ఆ తర్వాత ఇక్కడికి వెళ్ళి లారీ పోలే. ఈ కళ్ళం స్టార్ట్ చేసిన కంటే లారీ ఒకటే పోయింది, అప్పటికెళ్ళి పోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలేదు. అసలు ఎందుకు అశ్రద్ధ చేస్తానో అర్థమవుతుంది. ఇక్కడనే మళ్ళీ మిషన్లు పెడతారు. దాదాపు ఇప్పుడు ఎక్కడ కూడా మిషన్లు పెట్టలేదు. వెంకటాపూర్ ఉంది, ఆరెంద ఉంది, లేదా పెద్దపల్లి ఏరియా ఉన్నది, ఎక్కడ కూడా మిషన్లు పెట్టలేదు. కొంటారు, తీసుకుపోతారు. ఇలా కంపల్సరీ మిషన్ పెట్టి పోతేనే తీసుకుపోతాడు. అయినా కటింగ్ వస్తుంది. మిషన్ పెట్టి పోసిన వాళ్ళకి కూడా కటింగ్ చేస్తారు. మరి ఇది కావాలని చేస్తాను ఏంది? అక్కడికి గంగారం రైతులు అయితే ఇబ్బంది పెడతారు. వీళ్ళందరూ ఇబ్బంది పడతారు రైతులు. రైతుల పరంగా వాళ్ళు ఎవరైతే మేనేజ్మెంట్ చేస్తారో, అధికారులు వస్తారో చూసి, వేసంగి పనులు స్టార్ట్ అయినాయి, కంపల్సరీ తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏఈఓకు ఫోన్ చేస్తే ఏమంటాడు?
ఏఈఓ అంటుండంటే ఇప్పుడు నేను లేను, ఇన్ఛార్జ్ వేరే వాళ్ళకి ఇచ్చిన. నేను వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు సతీష్ గారు రావాలి. ఇది మన సొసైటీ వాళ్ళకు ఇన్ఛార్జ్ ఉంది. నేను వచ్చి కేవలం మ్యాచర్ చూసుకునే వరకే నా బాధ్యత. అదంతా కాంటా గింట వాళ్ళదే బాధ్యత ఉంటుందట.
ఎవరు కాంట బాధ్యత ఎవరిది ఉంటుంది?
మన CO, society CO.
Society సిఓనా? ఆయన ఇట్లా మరి కాంటాక్ట్ అయ్యే పొజిషన్ ఉందా? మరి కాంటాక్ట్ అయ్యారా?
కాంటా వస్తలేరు వాళ్ళు.
వస్తలేరా?
వస్తలేరు.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా వస్తలేరా?
వస్తలేరు. ఒకసారి వచ్చిపోయిండు కథ, అప్పటి నుంచి అవపడతలేరు.
ఈ గంగారం ఈ IKP సెంటర్లలో ఎన్ని టన్నులు అట్లుంటాయి ఇక్కడ?
దాదాపు మ్యాక్సిమం ఉంటాయి, దాదాపు 60-70 లారీలు వస్తాయి.
ఇప్పుడు అన్నిటి తూర్పాల బట్టి అన్ని ఇప్పుడు కాంటాక్ట్ రెడీ ఉన్నాయా?
రెడీ ఉన్నాయి. అంటే కొన్ని ఉన్నాయి, సగం దాదాపు 50% ఉన్నాయి. అయినట్టు పోతేనే మనకి చేస్తుంది. లేకపోతే మళ్ళీ జనవరి కాదు ఫిబ్రవరి వరకు కూడా అయిపోవు. ఎందుకంటే రోజుకు ఒక్కటి లారీ చేసుడే కష్టం. అమ్మాలి వాళ్ళు రెండు లారీలు చేస్తారు తప్పదు, అంతకంటే ఎక్కువ చేయరు కదా. ఈ లెక్కన చూసుకుంటే 60 లారీలు పోవాలంటే దాదాపు 2 నెలలు పడుతుంది. అందుకొరకని వాళ్ళు చేస్తే కంటిన్యూ అయితే అయిపోవు. ఇప్పటి వరకు ఏమైనా వర్షం వస్తే ఈ కళ్ళాలలో మాత్రం మొత్తం ఖరాబ్ అయిపోతాయి. ఎందుకంటే వాటర్ కూడా ఎటు వెళ్ళదు. ఆ పరిస్థితి ఉంది. వాళ్ళు పట్టించుకుంటలేరు. ఏ పోతాయి వస్తాయి, అవే మంచిగా అయినాక తీసుకుపోదాం. ఎవరికి ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు.
నెల రోజుల నుంచి ఇదే ప్రాబ్లం.
ఇదే ప్రాబ్లం. ఇది చూస్తే ఇప్పుడు వీళ్ళందరూ రైతులు ఉన్నారు కదా, చూడు, వీళ్ళ రైతులందరూ ఇక్కడ ఉంటారు, ఆఫీస్ వాళ్ళు ఇళ్ళల్లో ఉంటారు.
వాళ్ళు మనిషి లేడట వాళ్ళకి చూసుకోవడానికి.
వాళ్ళు ఇప్పుడు ఎవరిని పెట్టిందంటే కూడా మేనేజ్మెంట్ ఎవరంటే
మేము అడిగినాం, ఫోన్ చేసి అడిగితే కూడా
ఏమంటా అంటే అసలు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఏమవుతుంది? వడ్ల పరిస్థితి ఏంది?
అమీన్కు ఫోన్ చేశాము. అమీన్కు ఫోన్ చేస్తే మాకు మనిషి కావాలి, మనిషి అప్పటి వరకు మేము కాంటాలు జరపము, మాకు కాంటాలతో సంబంధం లేదు, మనిషి అయిపోయిన తర్వాతనే కాంటాలు వేస్తామని మాట్లాడుతున్నాడు.
అమీన్ ఎవరు?
ఇన్ఛార్జి.
ఐకేపీ సెంటర్ సంబంధించిన ఇన్ఛార్జ్.
ఐకేపీ సెంటర్ సంబంధించిన ఇన్ఛార్జి.
అంటే మనిషి అంటే ఏం మనిషి కావాలన్నట్టు, అమాలి వాళ్ళు కావాలన్నట్టు?
కాదు కాదు, మన ఐకేపీకి ఒక మనిషి అంటే రాష్ట్రానికి ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి అంటాడు లేడు, లేక ఆ మనిషి కావాలని ఆయన
ఇప్పుడు ఈ సెంటర్కి ఒక ఇన్ఛార్జ్ ఆయన ఉన్నాడు కదా, ఒక ముస్లిం క్యాండిడేట్ ఆయన ఉన్నాడు కదా,
ఆయన రాయడట, ఆయన ఇంకొక మనిషి కావాలని ఆయన అంటున్నాడు.
దాటి వేసే ప్రయత్నం చేస్తున్నారు.
మొత్తం మీదనైతే నెల 15 రోజులు అవుతుంది.
ఇప్పుడు కనీసం భారతనాన్న ఇక్కడికి వచ్చిందా మరి? భారతనాన్న
భారతాన్ వచ్చింది, భారతాన్ ఉంది.
భారతనాన్న వచ్చినాక కూడా కాంటలో ఆలస్యం చేస్తా ఉన్నారు.
కాంటాలకు అయితే రెస్పాన్స్ లేదు. కాబట్టి నెల నెల 10 రోజులు అవుతుంది ఈ రోజు వరకు. ఇప్పటి వరకు కాంటలు అయితే జరగలేదు. ఒకటి లారీ వెళ్ళిపోయింది. ఇంకా మినిమంగా 50 లారీలకు ఎక్కువనే ఉంటాయి.
ఇప్పుడు మ్యాచర్ వేసి ఉన్నాయి ఏమన్నా ఉన్నాయా?
అన్ని మ్యాచర్ వచ్చే ఉన్నాయి. టోటల్ గా మ్యాచర్ వచ్చి అసలు ఆల్రెడీ మిషన్ లో పట్టే ఉన్నాయి ఆల్రెడీ. రోజు రెండు మూడు లోళ్ళు వేయచ్చు, కానీ అమ్మాలోళ్ళు రెండు లోళ్ళు వేస్తారు.
ఇప్పుడు అసిస్టెంట్ ఏవో నెంబర్ ఏమైనా ఉందా ఒకసారి? ఈయన ఎండి ఏఓ గారి నెంబర్ ఏమైనా ఉందా?
ఏవో గారు లీవులు ఉన్నాడు.
ఎండి అస్మా ఏఓ లీవులు ఫోన్ చేస్తాను. ఇగో నేను నెల రోజుల నుంచి మ్యాచర్ వేసిర్రు, కనీసం కాంట లేదు, ఏం లేదు. ఇక్కడనే పొద్దున నేర్పుతారు, సాయంత్రం మూసిపోతారు రైతులు. హలో ఇప్పుడు మేడం నమస్తే, నా పేరు గణేష్ అండి, సోషల్ మీడియా జర్నలిస్ట్ని. మేడం ఇది గంగారం ఐకేపీ సెంటర్లో ఇంతవరకు కాంట పడలేదట ఒక్క లారీ కూడా. ఎందుకు పడలేదు మేడం?
నేను లీవ్ లో ఉన్నా అండి, నేను 20 days leave.
20 days లీవ్లో ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు అప్లై అయిపోయారు ఇక్కడ?
రాజన్న సార్. నేను రేపు మళ్ళీ జాయిన్ అవుతా, రేపటికి లీవ్స్ అయిపోతాయి.
నాకు ఒకసారి ఆ రాజన్న సార్ నెంబర్ చెప్తారా మేడం?
ఇన్ఛార్జ్ అయిపోయింది కదా రేపటితో.
ఇన్ఛార్జి అయిపోతుందా?
రేపు నేనే జాయిన్ అవుతా మళ్ళీ.
సరే మేడం, రేపటి సంగతి పక్కా పెడితే ఈ రోజు సంగతి కావాలి కదా. రేపు మీరు జాయిన్ అవుతారు ఓకే, కాకపోతే ఇక్కడ ఈ రోజు అన్నా కనీసం ఇక్కడికి వచ్చి చూసి మరి దాన్ని ప్రస్తావన ఏందో మాట్లాడేది ఉండే కదా. నెల రోజుల నుంచి ఇన్నే ఉంటుంది కదా.
ఏ విలేజ్?
నెల రోజు గంగారం మేడం.
గంగారం ఐకేపీ సెంటరా?
అవును.
ఓకే ఓకే, నెంబర్ చెప్తాను, నోట్ చేసుకో.
చెప్పండి మేడం, రాజా నెంబర్ చెప్పండి. ఇప్పుడు ఒకవేళ ఇది రోజు నైట్ పడ్డది అనుకో, ఇప్పుడు నా వర్షం గిట్ల పడ్డది అనుకో, ఇప్పుడు పాపం రైతులు నష్టపోతారు కదా మేడం. ఇప్పటికే కనీసం ఆల్మోస్ట్ అయిపోయేది ఉండే, ఇక్కడ కనీసం ఒక్క లోడు కూడా పోలేదు అని చెప్పి ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు.
అంటే ప్రాబ్లం ఏంటంటే ఎందుకు పోలేదంట?
ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ అధికారి రావడం లేదు, ఇన్ఛార్జ్ రావడం లేదు, కనీసం ఇక్కడికి వచ్చిన నాదుడా లేడు అధికారులు.
ఇన్‌చార్జ్ వాళ్ళు రావట్లేదా?
ఎవరు వస్తలేరు ఇక్కడికి అసలు. కనీసం ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ లేదట. ఎవరు ఇక్కడ ఆ ఫోన్ చేస్తే మాకు మనిషి కావాలి అంటే మనిషిని పెట్టుకుని పెద్ద అదా మేడం?
అంటే ఎవరు ఫోన్ చేస్తే?
రైతులు ఫోన్ చేసిరట ఇక్కడ, మా ఇంతవరకు ఎందుకు కాంట కాలేదు అని ఫోన్ చేసిరట ఇన్ఛార్జ్ వాళ్ళకి, ఇక్కడ కొంతమంది అధికారులకి.
అమీన్కా? అమీనా?
అమీన్కే.
ఏమన్నాడట?
కనీసం ఇక్కడ వస్తా అంటాడు, నాకు మనిషి కావాలి అంటాడట. గతం జాడలేదు పత్తలేదు.
ఒకసారి పిఎసిఎస్ చైర్మన్ సార్కి చెప్పకపోయారు మరి?
నాకు ఒకసారి అమీన్ నెంబర్ చెప్పు మేడం ఒకసారి.
ఎవరి నెంబర్ కావాలి?
అమీన్ గారి నెంబర్ చెప్పండి మేడం.
లైన్లో ఉండండి.
చెప్పండి.
98 499 34 800.
ఓకే మేడం, మీరు రేపు లీవ్లో అయిపోతారా మేడం? లీవ్ అయిపోతా మీది?
రేపటికి అయిపోతే రేపు నేను జాయిన్ అవుతా. ఈ విషయం అమీన్కి తెలుసు, మన ఫార్మర్కి కూడా తెలుసు నేను లేననే విషయం.
ఓకే మేడం, కొంచెం రేపు వచ్చినాక ఇది ఎర్లీగా అవుతారు చూడండి. చాలా మంది రైతులు ఇక్కడ యాసంగి నాట్లు పెట్టుకున్నారు. ఆ కోతులు ఇక్కడ అంతా అడవి ఇటు పందులు వస్తున్నాయి, పందులు వచ్చి అంత గాయ గాయ ఇస్తున్నాయి అంత ఇలా అట్లనే. కొంచెం ఎర్లీగా చూసే ప్రయత్నం చేయండి మేడం.
ఓకే, రేపు వచ్చినాక నేను చెప్తాను. ఓకే అండి.
అమీన్కి ఫోన్ చేద్దాం. అమీన్ ఏమంటాడు, అమీన్ సంగతి ఏమంటాడు?
3 సార్లు చేసిన మనిషిని మాట్లాడినాను. సతీష్ సార్కి చేయమని, సతీష్ సార్కి 4 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు.
సతీష్ మన పిఎస్సీ చైర్మనా?
ప్లాన్ అంతా కాదేనయ్యా. ఇన్నాని చినుకులు వాడంటే ఎలంకర పెట్టి అన్నది ఇద్దాం, 5 కిలోలు దొబ్బుదామని.
ఫోన్ చేస్తున్నాం అమీద్కు. ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారట, ఇక్కడ ఏఓ గారు లీవ్లో ఉన్నారని చెప్పన్నారు.
ఒక్కసారి కూడా ఫోన్ లేదు.
అన్న అమీద్ అన్న మాట్లాడేది?
అమీన్.
అన్న నా పేరు గణేష్, సోషల్ మీడియా జర్నలిస్ట్ నేను, గణేష్ నా పేరు, కాటారం.
Okay sir.
ఇక్కడ ఐకేపీ సెంటర్ కాడికి వచ్చిన ఏందన్నా ఈ నెల రోజుల నుంచి ఈ అట్లు ఇంకా కాంటా లేదు, మ్యాచర్ రూసులు లేదు, ఏం లేదు.
నడుస్తుంది కాట. నిన్న కూడా లారీ పంపించిన.
ఏడ పంపించినావు అన్న? ఈడ అట్లన్నీ ఈడే ఉన్నాయి కదా లారీ ఉంటే.
నిన్న
ప్రైవేట్ లోడ్ గిట్ల ఎత్తుకోమన్నారా?
అంటే మీరు పంపించిన లారీ దీనిది ఏంది, ప్రైవేట్ లారీ పంపించినావా లేదంటే గవర్నమెంట్దా?
గవర్నమెంట్ అంటే మన పిఎస్సిఎస్ నుంచి పంపించిన లారీ.
మరి ఏదన్నా మరి ఒక బస్తా కూడా ఇక్కడ నింపలేదు, ఒక బస్తా కూడా లారీలో పడలేదు, నీ లారీ కనబడతలేదు మాకు ఈడ.
ఇవాళ లేదా? ఇవాళ ఆదివారం, ఇవాళ లేదు. ఆల్రెడీ నిన్న సాయంత్రం కూడా పోయింది లారీ.
నిన్న సాయంత్రం ఏడ వచ్చిందా లారీ? వచ్చిందా? రైతులు ఉన్నారు ఇక్కడ.
నిన్న సాయంత్రం ఎక్కడి ప్రైవేటు 3 లారీలు పోతే ఇళ్ళ నుండి ఐకేపీ నుండి ఒక లారీ పోతుంది. ఏంటిది అన్నట్టు మీరు చేసేది ఏంది?
ప్రైవేట్గా అమ్ముకోమని చెప్పారు.
అదేదో మీరు బోర్డు తీసేసి ప్రైవేట్గా అమ్ముకోమంటే మేము అమ్ముకుంటాం కదా. మీరు అదేదో ప్రైవేట్గా అమ్ముకోమంటే అమ్ముకుంటాం కదా మేము.
ఎవరు మాట్లాడేది?
నేను సత్యమును.
సార్
ఏడ గంగారం ఉంటే మరి ఏది? నేను సతీష్ సార్కు నువ్వు నెంబర్ చెప్పినావా? మనిషిని చూసి నన్ను 4 సార్లు ఫోన్ చేస్తే మీ ఆయన ఎవరు సతీష్ సార్ అంటే ఆయన పెద్దనే కదా. 4 సార్లు ఫోన్ చేస్తే 4 సార్లు ఫోన్ లిఫ్ట్ చేయడు. దాని కథ ఏందన్నట్టు.
2 నిమిషాల్లో నేను ఆడ ఉంటా, మోడల్ స్కూల్ కాడే ఉన్నా.
నువ్వు 2 నిమిషాల వరకు మేము ఈడనే ఉంటామా మరి రైతులంగా?
కాదు కాదా, నా 2 నిమిషాలు కాదు ముచ్చట. అసలు విషయం నువ్వు లైవ్లో ఉన్నావు, లైవ్లో మాట్లాడతారు, నీది మొత్తం తెలంగాణ చూస్తారు. కానీ కాదు బ్రదర్, ఇప్పుడు 2 నిమిషాలు ఇక్కడ ఉంటాను, నెల రోజుల నుంచి ఇన్నే ఉంటానే అట కదా మరి. అట్లు
ప్రైవేట్ లోడు 2 లారీలు పంపిస్తాను. ఇల్లు ఇలా అంటే మొత్తం స్మగ్లింగ్ ఉన్నది అన్నట్టు. కమిషనే తుసిలు మమ్మల్ని కొనుక్కరమ్మంటాడు. 4000 బరదాన్ తెస్తే ఇప్పుడు 2000 బరదాన్ అయిపోయింది. రేపు బరదాన్ లేదంటాడు.
ఏంది పరిస్థితి? ఏంది దీనికి పరిష్కారం? ఏంది దీని పరిస్థితి? ఏంది
పరిష్కారం ఏం లేదు.
ఏదన్నా అంటే కటింగ్ మళ్ళా ఇప్పుడు గట్టిగా మాట్లాడింది అనుకో, రేపు నా బండిని ఆపుతారు వీళ్ళు.
ఎంత కటింగ్ పెడతారు?
నా మునుపు నాది తూర్పాల పోసిన బండికి 4 క్వింటాల కటింగ్ పెట్టారు వీళ్ళు. నిన్న ఇదే వీళ్ళు అమీన్ గిట్లా అక్కడికి పోయింది, ఏదో అంకుశపూరి మిల్లుకి పోతే 4 క్వింటాల కటింగ్ పెట్టిర్రు. ఆల్రెడీ తూర్పాల పోసిన మిల్లు, తూర్పాల పోసినాక అదే తూర్పాల పోయే బండికి ఏ కటింగ్ లేదు అంటే నేను అడగలేకపోతున్నా వీళ్ళు.
ఏందా ఈ పరిస్థితి? ఏంది? నువ్వు ఇక్కడ రా, ఐకేపీ సెంటర్ కాడికి రా, ఇప్పుడు రా. 2 నిమిషాలు ఇక్కడ
అదే తూర్పాల పోయని బండికో కటింగ్ లేదు, తూర్పాల పోసిన బండికో కటింగ్లు చేస్తారు వీళ్ళు. ఏమనంటే మాకు ఫోన్ చేయలేదు, అది ఇది అని మాట్లాడాడు వీళ్ళు.
ఏమైంది, తూర్పాల పట్టిన కట్టెందుకు వచ్చిందంటే మర్ర ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు ఆ మీరు. ఇంత రాజకీయం చేస్తాండి కళ్ళ మీద.
సతీష్ సార్ కూడా నేను ఫోన్ చేసిన ఇగో చూపెడతాను.
అటు చూపెట్టే సతీష్ సార్ చూపెట్టు.
నేను ఇట్లనే అడిగినా, నాకు ఇట్లా కట్టేందుకు వచ్చిందంటే మర్ర ఫోన్ లిఫ్ట్ చేసులేదు.
ఇలా మనిషి లేడు అని అన్న వల్ల 4 సార్లు ఫోన్ చేసిన, 4 సార్లు ఫోన్ చేస్తే కూడా ఫోన్ రెస్పాన్స్ లేదు. ఇగో సతీష్ సార్ నెంబర్.
ఎవరు మన చైర్మన్?
చైర్మన్, PSS chairman 4 సార్లు ఫోన్ చేసిన సిఓ.
PSS chairman. ఒకసారి అన్న నంబర్ మాట్లాడదాం. ఒకసారి నంబర్ ఇవ్వండి, ఈయన కూడా ఫోన్ చేద్దాం. ఇక మొత్తం అన్ని వంకర సమాధానాలు, కటింగ్లు మాత్రం మంచిగానే పెడుతున్నారు ఆట. రైతులను నిండా ముంచడానికి మాత్రం వీళ్ళు బరాబరే తయారయ్యారు, మంచిగా బండ పెట్టుకొని ఉన్నారు. మరి మ్యాచర్ పెట్టి మరి కాంట పెట్టేటప్పుడు ఎందుకు పెడతలేరు? ఇవన్నీ ప్రజలారా మీరు ఒకసారి చూడండి. ఓ వీళ్ళ కథ ఇట్లా ఉన్నది, పిఎస్సిఎస్ వాళ్ళ కథ. ఒకసారి చెప్పి 77 02 700
02 700 683
683. Satish అని ఆయన పేరు. ఇగో ఈయనకు కూడా చైర్మన్ కూడా ఫోన్ చేస్తాను మాకు. సిఓనా? సిఓ. ఇప్పుడు మీకు కింటానికి ఎంత కడి చేస్తారే?
క్వింటల్గా బత్త కిలో 2 కిలోలు లాస్ట్ కత్తే ఇక నాదానన్నోళ్ళు అయితే ఇక లెక్కే లేదు.
కథమే ఇక. ఎంత పోతుందో కూడా తెలియదు ఇక.
తెలియని వాళ్ళు అయితే కథమే.
CEO గారికి ఫోన్ చేసిన, CEO గారు ఫోన్ చేస్తున్నా, ఇక చూడండి లిఫ్ట్ చేస్తాడా ఏంది మరి.
వాళ్ళ కిలో లింక్ రైతు పోయిన వాళ్ళు లింక్ ఇంత ఎక్కువ నూకాలని ఇలా ప్లాన్.
ఎంత పడుతుంది అంత? ఇంకో 4 రోజులు అయితే అటు అటు అనగా ఎగిరం ఎగిరం 5 అన్న కూడా 10 కటింగ్ పెట్టుకుని అయినా పెట్టచ్చు అని చెప్పి చూస్తారు.
తూర్పాల పట్టినాక అడ్డల తేమ అనేది ఏం లేకుండా పోతుంది.
పోయిన పనులు మాది తూర్పాల పోయలేదు, మేము కటింగ్ లేకుండా మా బండి దిగింది.
ఇట్రా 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 ఇట్రా
మీ తూర్పాల పోసినాయి, మీ కటింగ్ అయినాయి అంటే అది చూడు అర్థమైందో మీలే చెప్పండి ఇక దానికి అర్థం.
CEO phone lift చేస్తాడు ఇక ఫోన్ బంధు.
ఆయన లేపడు, CEO phone గంగారం సెంటర్ మీదకి రాడు, ఎప్పుడు రాడు.
ఆయన ఫోన్ లోపడు.
ఏదన్నా అంటే అక్కడ అక్కడ ఏది గారపల్లి సెంటర్లో కుర్చీలో కూకుంటాడు. పలాని బండి ఇంత కటింగ్ పెట్టు, ఇంత కటింగ్ అయితేనే దించుకో, లేకపోతే లేదు, లేకపోతే బండి లారీ రిటర్న్ వస్తుంది, దించుకుంటావా ఖర్చు కడతావా, లేకపోతే లారీ కిరాయి ఇస్తావా అగో అని మాట్లాడతాడు. ఆయన
CEO response లేదు. ఇట్లా ఉంటుంది అట ఇక దౌర్జన్య పాలన. ఏమన్నా ఎక్కువ మాట్లాడితే కటింగ్లు పెడతారట, కటింగ్లు పెట్టి అయితే
వేడి తక్కువ వచ్చింది అనుడు. అమాలోళ్ళు రైతు మీద బత్తాకు పావు కిలో ఎక్కువ పెడతారు. అమాలోళ్ళు తక్కువ జోకరు కదా, బండి వేడి తక్కువ వచ్చింది అని అట్లా కటింగ్ అయినాయని చెప్పుడు.
పోయిన మన కాంటాస్ ట్రక్ సీట్ అయితే ఇవ్వాలి ఇయ్యద్దా మనకు? ఆ కాంటాస్ ట్రక్ సీట్ ఇయ్యరు, వాళ్ళే ఉంచుకుంటారు. ఏదో మళ్ళీ డూప్లికేట్ కాంటాస్ చిట్టి చూస్తారు మాకు.
ఏదో డూప్లికేట్ పెట్టి డైరెక్ట్
ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. వీళ్ళు కటింగ్ అయిన బాధపడి మళ్ళీ వీళ్ళు వేసి ఇచ్చింది మళ్ళీ మనకు చూస్తారు.
3 షీట్లు ఉంటాయి లారీకి ఉంటది ఒకటి, అక్కడికి పోతుంది, మిల్లుకి పోతుంది ఒకటి, రైతుకి ఇవ్వాలి.
మూడు రైతుకి ఇవ్వాలంటే వేరేది ఇల్లు కట్ చేసినాక మనకు తర్వాత అది ఇస్తారు. ఇల్లు అది చూంచుకొని వీళ్ళ కడుపు నింపుకున్నాక మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మూడో అంతది మనకు వస్తుంది లెక్కలు చేసి.
20 రోజులకు చెప్పండి చెప్పండి, రండి సార్ ఒకసారి రండి, చెప్పండి సార్, ఈ ఇన్ని రోజుల నుంచి ఎందుకున్నాయి ఇక్కడ?
మొన్నటిదాకా ఎలక్షన్ అని 2 రోజులు బంద్ ఉన్నది ఆల్రెడీ, అంతకుముందు కూడా పోయింది.
ఎలక్షన్ కు ఈ కాంటాకు దీనికి సంబంధం ఏంటంటే
రైతులు అటు ఎలక్షన్కి వెళ్ళి తిరుగుతా అని చెప్పి 2 రోజులు బంద్ ఉన్నది.
రైతులు
అదే ఇక్కడ
ఎన్ని లారీలు పంపించిండు?
4 లారీలు పంపించినాం, 4 పోయినాయి.
ఐకేపీ ఎంత పోయినాయి, ప్రైవేట్ ఎన్ని పోయినాయి?
ప్రైవేట్ మనకు తెలియదు కానీ మన అయితే 4 లారీలు పోయినాయి.
ఇప్పుడు మీరు పంపించిన లారీ నిన్న రైట్ పంపించిన లారీ ఇవ్వాలి, ప్రైవేట్ వాళ్ళదా ఐకేపీ వాళ్ళదా?
అది మనదే, మనదే లారీ, మనదే, మన సెంటర్ నుంచి పోయింది.
మరి ఒక్కటి కూడా పోలేదు కదా
ఈ లారీలే 2 లారీలు
కూడా పోలేదు కదా. ఏది మరి ఈ రైతులు మనకు ఫోన్ చేసి మరి
ఓకే ఓకే, వాళ్ళు రైతులు ఫోన్ చేస్తే మీరు వచ్చారు.
22వ తారీఖు, 22వ తారీఖు కోసిన, 22వ తారీఖు మళ్ళా నెల అవుతుంది. ముందు కోసినవి కూడా ఇంకా పోలే.
మ్యాచర్ పడ్డది అది ఉందా?
ఇగో ఇగో ఒక లారీ.
లేదు, ఎక్కడిది అన్న, ఎక్కడి?
ఇక్కడ గంగారం, గంగారం.
గంగారం ఎన్ని ఐకేపీలు ఉన్నాయన్న?
గంగారంలో అక్కడ పోసిరు, ఇక్కడ పోసిరు, అక్కడ పోసిరు, మూడు జాల పోసిరు.
మరి ఇక్కడ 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 పోయినాయా?
ఇక్కడ రెండు లారీలు పోయినాయి, ఇక్కడ రెండు లారీలు పోయినాయి.
మరి వీళ్ళందరూ ఒక్క లారీ కూడా పోలేదు అని అంటారు రైతులు, ఎందుకంటారు మరి?
మరి ఇక్కడ పోయినాయి, ఇక్కడ
రెండు లారీలు ఎక్క దేని బాపతి పోయినాయి?
తిప్పిరి ప్రవీణ్ అని ఈ కళ్ళంలో పోసిన ఫస్ట్ లోడ్ ఇది.
ఎన్ని రోజుల క్రితం అది?
చీర్ల లచ్చిరెడ్డి.
ఎన్ని రోజుల క్రితం పోయింది అది?
ఇక్కడ 9 తారీఖు నాడు పోయింది.
11 నెలల పోయింది అది.
9 తారీఖు నాడు పోయింది.
9 ఎన్నో నెల అది?
11.
మరి 11 నెలలకు 12 నెలలకు ఎన్ని రోజులు? ఇవాళ ఎన్నో తారీఖు?
నెల అవుతుంది, నెల
మ్యాచర్ లేకపోతే పంపించలేము కదా, మ్యాచర్ లేనిదే పంపించలేము కదా.
కాదు కాదు, ఎన్నో తారీఖు అంటున్నా? 11 నెల అయింది కదా, నెల నుంచి ఒక్కటన్నా లోడ్ పోయిందా?
అవునండి, మ్యాచర్ ఉంటేనే పంపిస్తాం కదా, మ్యాచర్ చూసుకొనే పంపిస్తాం కదా.
పోయింది లేదా? మ్యాచర్ పోయిందా కానీ మీ అందరూ
మ్యాచర్ ఉన్నాయే పంపిస్తాను కదా, మ్యాచర్ లేని పంపించలేము కదా.
ఈ కుప్ప ఇగో ఇది కుప్ప మ్యాచర్ వచ్చింది.
ఆ రైతులు ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
కళ్ళ మీద రాసిన ఆయనది ఆ బండి పోయింది.
ఇగో 12 నెల 15 తారీఖు బండి పోయింది.
కళ్ళ మీద రాసిన
ఇగో 12 తారీఖు 16 తారీఖు బండి పోయింది.
అట్లా సంవత్సరానికి 20 పంపుతారా లారీలు?
ఇగో మరి మ్యాచర్ లేదు పంపలేము కదా, మ్యాచర్ లేదు పంపించలేము కదా.
నెలకు ఒకటా, 3 నెలలకు ఒకటా? అరే మ్యాచర్ పెట్టినావు, మ్యాచర్ వచ్చినా అంటున్నారు కదా రైతులు.
సార్ ఒక్క నిమిషము, ఈ రవి మ్యాచర్ వచ్చిందిగా, మాకన్నా వెనకనే కదా సీరియల్.
అది
ఏ రవి
ఇగో బొల్లం రవి.
అది నెల
బొల్లం రవిదా?
మరి ఈ పోసి నెల అవుతుంది, తూర్పాల పోసి కూడా ఇప్పటికి 10 రోజులు
తూర్పాల పోసి
దగ్గర దగ్గర
అవుతుంది. మరి అవి ఎందుకు పంపిస్తలేవు?
మర్రా ఇప్పుడు నిమ్మత్తాయి సార్ అంటారు, మర్రా ఇప్పుడు నిమ్మత్తాయి అంటారు.
నిన్న 17 తారీఖు నాడు సత్యం, నువ్వు ఎన్నో తారీఖు పోసినావు తుర్పాల?
కుప్ప పోసి నెల అయినాక
మొన్న
నిన్న కాక మొన్న 17 తారీఖు నాటికి నీ తుర్పాల అయిందా? కాలే కదా. మరి సీరియల్లో నువ్వు ఫస్ట్లోనే ఉన్నావు కదా.
కాదు, మీరు ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయ్యా?
అవునవును
మొన్న 2-3 రోజులు అటు ఇటు ఆగిన
ఇన్ఛార్జ్ అయినా ఈ కనీసం ఎన్ని ఉంటాయి మామూలుగా గంగారము ఈ ఐకేపీ సెంటర్లలో ఎన్ని టన్నులు అట్లా ఉంటాయన్న?
అవునవును. ఏ దేశంలో తుర్పాలే, ఇక్కడనే తుర్పాల. ఇంతకు ముందు అయితే 15,000 క్వింటాలు వచ్చేది. సరే, ఇప్పుడు వాతావరణం సహకరించలేదు రైతులకి, పంట దిగుబడి తక్కువ వచ్చింది.
సరే, ఇప్పుడు కటింగ్ విషయానికి వచ్చినా కటింగ్ కూడా 4 క్వింటాల కటింగ్ పోయిన రైతు అంటాడు.
కటింగ్ ఓకే, 4 క్వింటాలు ఎవరి పోయింది సత్యం?
నాది నిరుడు వేసాంగిలా
నిరుడు ముచ్చట.
నాకు నెంబర్ 1 అంటాను, మీరు మాట్లాడితే
నిరుడైనా ఏడైనా కానీ ఇప్పుడు కటింగ్ లేకుండా పెడుతున్నారా మీరు ఇక్కడ?
ఇప్పుడు కటింగ్ లేకుండా 41 తోటి పెట్టి పంపిస్తున్నాం.
ఇప్పుడు మాట్లాడమంటే మాట్లాడతాం,
41 తోటి పెట్టి
తూర్పాల పోయాకనా
ఏంది
తుర్పాల పోతేనే
41 ఎందుకు?
41 40 బత్త వేటు కేజీ,
40 కదా బస్తాకు.
అరకిలో ఉంటుంది బస్తా, అరకిలో
బత్త వేటు కేజీ.
పోయినసారి వేసుకిలా నేను కర్రె పరదేశి అతను గింజ తడకుండా కాపాడినా.
పాటు వేసుకోండి మీరు. బత్త బత్త బత్తనన్న వేసుకోర్రి,
జరు జరు.
కాపాడితే ఏం చేసిండ్రు, 5 కిలోలు కట్ చేసిండ్రు.
మరి బత్తనన్న
ఇట్లా ఎందుకన్నా అని ఫోన్ చేస్తే ఫోన్ మరో లిఫ్ట్ బంద్, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అన్నట్టు ఇతనికి లెక్క. ఇట్లా మాట్లాడితే మర్ర కట్ చేస్తారా?
ప్రతి రైతుకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసి మీ బండి ఆగింది ఇట్లా ఉన్నది
అదే ఇన్ఫార్మ్ చేసుడు
కాదు, తక్కుపట్టి కాదు
ఇట్లా అంటారు అని
ఎందుకు?
కాదు, ఇప్పుడు మీరు ఇచ్చే తక్కుపట్టిలో రైతు కూడా పోవాలి, మిల్లు కూడా పోవాలి, మీ దాంట్లో పోతుంది.
చెప్తున్నాం. లేదు, ఈ 3 మిల్లుకే పోతాయి.
ఇప్పుడు ఆడానికి సింగన్న సింగన్న భార్య తీసుకొచ్చి సంఘంలో పైసలు
3 మిల్లుకి పోతే ఒకటి లారీ కిరాయికి ఇచ్చేస్తాడు, మళ్ళా ఒకటి మనం పేమెంట్ ఆన్లైన్ చేయడానికి ఇస్తాడు, ఒకటి మిల్లర్ ఉంచుకుంటాం. 3 కాపీలు 3 దిక్కుల పోతాయి.
ఇప్పుడు
ఇచ్చినావా? మాకు అవన్నీ
ట్రక్
రైతు దగ్గర
కదా
షీట్లు మీకు
పంట మీద నుంచి సబ్సిడీ ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారన్న?
ట్రక్ షీట్ వాళ్ళ కాదు, పేమెంట్ ఆన్లైన్ చేయడానికి మాకు వస్తుంది. అది ట్రక్ షీట్ పేమెంట్ ఆన్లైన్ చేయడానికి మాకు వస్తుంది. ఇంకోటి మిల్లర్ కాపీ ఉంటుంది.
వాళ్ళకి చూపెడతారా?
ఇంకోటి జిరాక్స్లు ఇస్తాం, డైరెక్ట్ జిరాక్స్లు ఎవరు కావాలంటే జిరాక్స్లు ట్రక్ షీట్ జిరాక్స్లు ఇస్తాం,
వాళ్ళకి చూపెట్టే ప్రయత్నం చేస్తారా? ట్రక్ షీట్ జిరాక్స్ ఇస్తారా?
మాకు ప్రూఫ్ లేదు, మాకు జిరాక్స్ లేదు, మాకు ఏమీ లేదు.
జిరాక్స్లు ఇస్తాం. ఇంకా ఈ సీజన్ సంబంధించి పంపిన లారీలు
ఇక్కడ రాసుకున్న బాపతియే.
ఇప్పుడు ఆ రైతు అన్నానికి సమాధానం చెప్పు. రైతు ఏమంటున్నాడు?
మాకు ఇప్పుడు సార్ ఒక్క నిమిషం, మాకు ఇక్కడ ఏంది గిన్ని బస్తాలు గింత కథ అన్నది గిన్నె చూసుకున్నాడు. మళ్ళా గిన్ని బస్తాలు ఇక్కడ ఏంది 206 బస్తాలు కదా, ఇక్కడ 206 బస్తాలల్లా ఇన్ని కట్ అవుతానే అన్ని మళ్ళీ వీళ్ళు చెప్పుతేనే తప్ప మాకు ఏమీ లేదు.
మీకు ఏ జిరాక్స్ కావాలంటే ఇస్తామనే చెప్తాను, మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం.
ఎలాంటిది లేదు. అలా
ఇప్పుడు రైతులకు 200 బస్తాలు పోతే 200 బస్తాలు క్వింటాలు కరెక్ట్ గా కాంటా పడుతున్నదా?
విన్నావా?
5 కిలోలు కటింగ్ పెడతాం.
కటింగ్ పోతున్నదా?
అక్కడ వీళ్ళు ఏదైనా డిఫెక్ట్ ఉంటే కటింగ్ పడితే మరి కటింగ్ పడతా రైతులకు చెప్తాం. ఏదైనా డిఫెక్ట్
డిఫెక్ట్ అనేది అక్కడ డిసైడ్ అవుతుందా, ఇక్కడ డిసైడ్ అవుతుందా?
లేదు, ఇక్కడనే కావాలి కదా.
ఇక్కడే డిసైడ్ కాదు, మిల్లు కాడ అవుతుంది. ఏదైనా డిఫెక్ట్ ఉంటే మరి ఈ డిఫెక్ట్ ఉన్నది.
వాళ్ళకి ఇళ్ళకి లింకే, అక్కడ అరకిలో పోతే ఇక్కడ కిలా, వాళ్ళకు మిల్లైన అరకిలా ఇలా కిలా.
ఇప్పుడు నల్ల గింజలు ఉన్నాయి, ఎర్ర గింజలు ఉన్నాయి, పొట్టి గింజ ఉన్నది, పొడుగు గింజ, ఇట్లా తేడాలు ఉంటాయి కదా.
వీళ్ళకు గవర్నమెంట్ నౌకర్లు కాదు, వీళ్ళకి ఏంది అంటే ఇళ్ళ నుండే వీళ్ళకు జీతాలు బరోబ్బరి జీతాలు.
కటింగ్లు పెట్టి జీతాలు పైసలు తీసుకోవాలి.
వీళ్ళు పంచుకుంటే
ఓకే, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నేను ఇంత మాట్లాడినా రేపు నా బండి పక్కా ఆపుతారు.
అదేమైనా ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అవును సార్, నల్ల గింజని రైతు ఏరుతాడా?
అలాంటి అవకాశం ఏదైనా మాత్రం ఉండదు మా దగ్గర. బండి పోతుంది, ఇగో
నల్ల గింజను రైతు
బండి పోయినా
బండి
ఏరుతాడా? నువ్వు ఇచ్చిన మిషన్ తోని పోతానం కానీ మేము
ఆపలేడు అనుకో, నీకే నేను ఫోన్ చేస్తా.
గణేష్ భాయ్ బండి మనం పంపిస్తున్నాం, ఇగో ఈ మిల్లుకు పోతాందని డైరెక్ట్ ఇక్కడ రైతుల ముందంటే చెప్తాం, రైతుల ముందంటే రాసిస్తాం, ట్రక్ షీట్ ఇస్తాం, 3 కాపీలు పట్టుకొని లారీ పట్టుకొని పోతుంది.
రేపు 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 గేల వరకు అన్ని చేసి క్లోజ్ చేస్తారా?
ఇవన్నీ క్లోజ్ కాదు. ఇప్పుడు నువ్వు వచ్చినావా, రేపు డేట్ చూసుకోండి, ఇంకా నెల అయినా కూడా ఈ అడ్లు గిట్ల పోతే
ఇవన్నీ క్లోజ్ అయ్యేదా?
అడుగు.
ఏమన్నావా నన్ను.
ప్రతి మన హమాలి ఉన్నది ఎంత, ఒక బండి చేస్తారు, ఒక బండి పోతుంది.
ఇప్పటికి ప్రైవేట్ బండ్లు పోయినాయి, ప్రైవేట్ బండ్లు 5, 6 పోయినాయి,
5, 6.
ఇప్పుడు ఇవాళ కూడా ఇవాళ కూడా
ప్రైవేట్ బండ్లు ఆరు ఎందుకు పోతాయి, గవర్నమెంట్ ఎందుకు పోతుంది?
అమ్ముకుంటారు.
అరే మ్యాచ్ వాళ్ళు మ్యాచ్ లేని కొంటారు, పచ్చివడ్లు కొంటారు వాళ్ళు, పచ్చివడ్లు కొంటారండి.
ఇవాళ కూడా రోడ్ అవుతుంది
మనలాగా మ్యాచ్
కాదన్నా, మ్యాచర్లు వచ్చినాయి ఇంకో ఉన్నాయట, వాళ్ళే కూడా కొంటలేరట కదా.
ఐకేపల్లి కొన్నారని ప్రైవేట్లో అమ్ముకుంటారు.
ఎందుకు కొంటలేము? ఆల్రెడీ నిన్న కూడా లారీ పోయింది, ఇక్కడ మీకు చూపిస్తాను, ఎవిడెన్స్ ఉన్నది కదా ట్రక్ షీట్.
మీరు చూపెట్టింది 11 నెలలు కదా అన్న.
ఇప్పుడు అండి ప్రజెంట్ నిన్న సాయంత్రం పోయిన లారీ మీరు చూసుకోండి డేటు, నిన్న పోయింది, మొన్న పోయింది, ఇగో
నిన్న ఒకటి పోయింది కానీ అక్కడ మోడల్ స్కూల్ కాడ మొన్న ఎక్కడ పోయింది?
మొన్న ఎక్కడ పోయింది?
మొన్న
మొన్న పోలే, నిన్న పోలే, మొన్న ఇక్కడ
నిన్న పోయింది అది, మొన్న ఎక్కడ పోయింది?
మొన్న పోలే, నిన్న గోపాలపల్లి రాదు ఏమో అక్కడ మోడల్ స్కూల్ కాడ కాంట
ఇగో
భూపాలపల్లి రాజు
అయింది.
20 తారీఖు నిన్న పోయింది, ఇగో 16 తారీఖు పోయింది.
మొన్న ఎక్కడ పోయింది? నిన్న పోయింది.
మ్యాచర్ వచ్చినట్టు పంపిస్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ మ్యాచర్ వచ్చి 2 లారీలకు పట్టి ఉన్నాయి, అవి రేపు మళ్ళీ కంటిన్యూ పెడతాం, కాంట కంటిన్యూ పెడతాం.
సార్ అదే అదే ఇప్పుడు అంకుశ పిరుగు మిల్లుకోమో ట్రాక్టర్లదు మిల్లు వేసుకోపోరు, మీ ట్రక్ సీట్లు రాసిస్తాం అది ఇది అని అన్నారు. అదే మేము ఇప్పుడు దామరకుండ మిల్లు అయింది, అదే మేము ట్రాక్టర్లు వేసుకోపోతాం అంటే ట్రక్ సీట్ రాసి ఇవ్వమంటున్నారు.
ఎందుకు
ఎందుకంటే మాకు ట్యాబ్ ఉంది, మా ట్యాబ్కు సంబంధించి ఏ మిల్ అయితే ట్యాగింగ్ అయిందో ఆ మిల్లుకే పంపాలి, వేరే మిల్లుకి పంపడానికి వీల్లేదు.
అదే ఒకటే మిల్లు ఇల్లు, అది వేరే మిల్లు రాదు వీళ్ళకు, వేరే మిల్లు మాట్లాడుకోరు.
మాకు ఇప్పుడు ప్రజెంట్ ఒక మిల్ వచ్చింది వెహికల్.
ఆ మిల్లు అయింది అనుకో, ఒక్క నిమిషం నేను మాట్లాడేది
సత్యం ఒకసారి మాట్లాడు.
అంటే అప్పుడు ఆ మిల్లుకు మీకు ఏమైనా లింకప్లు ఉన్నాయా?
ఉంటుంది ఉంటుంది.
ఎలాంటి లింకప్లు ఉండవు, ఎలాంటి లింకప్లు లేవు.
లింకప్ అయితే లేవు కదా. మరి కటింగ్ పెట్టకుండా చేస్తారా ఇక్కడ? మళ్ళీ కటింగ్ పోయినాయి కదా.
కటింగ్ పెట్టకుండా పోయినాయి, ఇప్పటిదాకా పోయినా కూడా కటింగ్ పెట్టకుండా పోయినాయి. ఈ సీజన్లో ఎలాంటి కటింగ్ ఎవరికి రాలే.
లారీకి 5 బస్తాలు 3 బస్తాలు వచ్చినాయి కదా.
మొన్న ప్రయత్నం చేయమంటే చెప్పానే కదా.
అయింది అలా.
ఈ సీజన్లో రాలే. ఆ ప్రైవేట్ మ్యాచర్ ఉన్నాయి. వచ్చి రైతు వచ్చి చూసుకున్నాడు, నా మ్యాచర్ ఉన్నాయి, చూడండి సార్ అన్నట్టు బత్త కరకలు కట్ చేసి
నెల అవుతుంది. అది ఇప్పుడు మరి నిమ్ము రాదా?
నిమ్మతే మరి మనం చేయలేం కదా. మనకు 17 లోపల ఉండాలి మ్యాచ్. 17 లోపల ఉండాలి మ్యాచ్. 17 దాటి ఉండద్దు. జోకేటప్పటికి మనకు మ్యాచర్ 17 వరకే ఉండాలి, 17 దాటి ఉండద్దు.
ఒక్క నిమిషం, మీరు మీడియా అక్కడికి రాలి. నేను ఇప్పుడు తిమ్మ వస్తున్నా. 13 మ్యాచరు. ఇప్పుడు ఎంత చూసినావు? 13. ఇప్పుడు రేపటి వరకు మళ్ళీ అది 14, 15 అవుతుంది.
14, 15 పంపచ్చు. 17 లోపల ఉంటే మనం పంపచ్చు.
4-5 రోజులు కాంటాలు బంద్ చేస్తే అది ఎంత పెరుగుతుంది?
17 లోపు పంపడే.
మళ్ళీ నేర్పాలనా 20 ట్రాక్టర్లు అట్లా మళ్ళీ నేను ఏమన్నా నేర్పాలో చెప్పండి. మళ్ళీ ఆడికి పోయినాక ఏమైతే నీ మ్యాచర్ ఎక్కువ వస్తుంది, నేను కటింగ్ అంట.
17 మ్యాచర్ మనం పంపేది.
లేదంటే ఇప్పుడు ఇట్లా మాట్లాడినాం కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ బండ్లను ఆపుతారు, కటింగ్ పెడతారు.
మీరు బంద్ చేయరు, మీరు బండ్లను ఆపిర్రు అనుకో, మీరు ఫోన్ చేయరు ఒకసారి. మేము కూడా లైవ్లోకి వచ్చి ఎందుకు ఆపిర్రు అనేది క్వశ్చన్ చేద్దాం. మీరు ఎప్పుడు దీని మీద చర్య తీసుకుంటారు?
చర్య ఎక్కడ? రేపు కాంట నడుస్తాయి.
రేపు కాంట నడుస్తుందా?
నడుస్తా, పక్కా నడుస్తాయి.
రేపు పొద్దుగాల 9 గంటల వరకు నేను ఇక్కడికి వస్తాను.
సత్యం, నువ్వు నీదే కదా సీరియల్.
ఎవరెవరు ఉన్నారో రేపు పొద్దున.
కాంటా మనకు అటు గటు అటు వేరే కాడ ఉన్నది, తెచ్చి పెట్టుకొని నడిపించుకో. ఇక్కడ మా సెంటర్ కాడ బుక్ ఇన్ఛార్జి నేను.
మీ ఇన్ఛార్జ్ ఎవరే ఇక్కడ?
మనకి ఇక్కడ బుక్ కీపర్ ఒకరు ఉంటారు, వాచ్మెన్ ఒకరు ఉంటారు. వాచ్మెన్ ఉన్నాడు, బుక్ కీపర్ ప్రజెంట్ మనకు లేడు.
ఎందుకు?
ఎందుకంటే మొన్నటిదాకా ప్లాట్ ఉన్నాడు, బంద్ అయిండు. వేరే ప్లాట్ని ఏమన్నా చూద్దామని చెప్పి ఆగారు. అదే విషయం నేను సీఓ గారికి అదే విషయం సీఓ గారికి చెప్పిన, మాట్లాడదామని చెప్పి అన్నాడు.
కూడా చూసిండు. కాదు కాదు, ఇప్పుడు ఆయన పిల్లగాని కూడా చూస్తా అని ఫోన్ చేసినాడు, లిఫ్ట్ చేయలేడా మీరు?
చేయలే నేను లిఫ్ట్.
నువ్వు లేచినావు సతీష్ సార్.
నేను లిఫ్ట్ చేసిన కదా.
ఫోన్ రింగ్ కాలేదా మీకు?
మాట్లాడినా నేను మాట్లాడినా.
ఆయన లేపడు, శివ లేపడు, సమాధానం చెప్పడు.
మాట్లాడినా నేను. మాట్లాడి
చెప్పినా కూడా ఎంత తెలుసా, శ్రీధర్ బాబా అసలు సార్ అయినా కూడా ఓ 10 నిమిషాలన్నా మాట్లాడతాడు, కానీ నేను అంతకన్నా ఎక్కువ.
ఆయన పెద్దగా సేరుబాబు కన్నా పెద్ద. సరే రైట్, ఇగో ఇది పరిస్థితి లైవ్ నడుస్తున్నా. ఇగో మనకు ఈ బ్రదర్తో చెప్పిన రేపు కాంట పడతా అంటున్నారు, మరి చూద్దాం ఎట్లుంటుందో. ఈ కటింగ్లు ఇదంతా కథ ఇగో ఈ గంగారాం ఈ ఏరియాలో నడుస్తూ ఉన్నది. చూడండి ప్రజలారా ఒకసారి.